Hi friends, welcome to AVS all in one channel. ఈరోజు వీడియోలో రెండు రకాల లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇదైతే శనగ్గింజలు అలానే బెల్లం వేసి చేసుకున్నదండి. నెక్స్ట్ అయితే నువ్వుల లడ్డు అండి. ఇవి రెండు ఎలా ప్రిపేర్ చేయాలన్నది అయితే వీడియోలో చూద్దాము. ఇక్కడైతే నేను నువ్వులు అయితే తీసుకున్నానండి. ఒక 2 ప్యాకెట్స్ నువ్వులు అయితే నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని పెట్టానండి. ఇక్కడైతే ఎలాంటి డస్ట్ లేకుండా నీట్గా వాష్ అయితే చేసుకోవాలి. తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని అందులోకి నువ్వులు పోసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ నువ్వుల లడ్డు అనేది అమ్మాయిల్లో మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అలానే పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా సరే, అంటే కంటిన్యూగా ఒక 45 days daily 1 or 2 తిన్నారంటే ఖచ్చితంగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందండి. డేట్ కావట్లేదు అన్న వాళ్ళు కూడా ఈ లడ్డు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు డైలీ తినే ఫుడ్తో పాటు వీటిని కూడా తీసుకున్నారనుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. అలానే హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా పెరుగుతాయండి. సో చూసారు కదా, ఇప్పుడైతే నేను లైట్గా ఫ్రై చేసి ఒక ప్లేట్లో అయితే ఆరబెట్టానండి. ఇలానే మిక్సీకి వేసామంటే మధ్యలోనే చాలా ముద్దగా అనిపిస్తుంది, మనకైతే తినడానికి బాగుండదు. కాబట్టి జస్ట్ లైట్గా ఆరబెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించుకున్న నువ్వులైతే వేసుకోవాలి. అలానే మనము ఎంత నువ్వులు వేసుకున్నామో అదే పిడికిటితో ఒక పిడికెడైతే బెల్లం వేసుకోవాలండి. ఇక్కడ మెజర్మెంట్ ఏం లేదు, జస్ట్ అందాజుతోనే వేసాను. మీకు కావాలంటే ఒక గ్లాస్ నువ్వులకి ఒక గ్లాస్ బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే నువ్వులు కొంచెం చేదు అనిపిస్తాయి కాబట్టి మనకు కరెక్ట్గా సరిపోతుంది. సో చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ మిక్సీ జార్లో అయితే కొంచెం స్మూత్గా అయితే రుబ్బుకోవాలండి. సపరేట్ పాత్రలోకి అయితే తీసుకోవాలి. కింద అయితే మనకు ఆయిల్ అవుట్ సైడ్ వచ్చినట్టు అనిపిస్తుందండి. సో ఆ టైంలో అయితే మనము సపరేట్ చేసుకున్నాం అనుకోండి, ఉంట కట్టడానికి బాగా ఉంటుంది.
సో చూసారు కదా, ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్నదంతా సపరేట్ పాత్రలోకి అయితే వేసుకున్నానండి. సో ఉంట కట్టేటప్పుడు మనం ఎలాంటి వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వుల్ని ఒక రౌండ్ బాల్ లాగా చేసుకొని మధ్యలో ప్రెస్ చేసినాం అనుకోండి, మనకు కరెక్ట్గా షేప్ అయితే రెడీ అవుతుందండి. సో చూసారు కదా, ఇప్పుడు సేమ్ మనకు ఎలాంటి షేప్లో కావాలో, ఎంత సైజులో కావాలన్నది మీకు ఇష్టం వచ్చినట్టుగా కొంచెం ఎక్కువగానే పట్టుకోవచ్చండి. మేమైతే చిన్న సైజు లడ్డూలు అయితే చేసుకున్నాము. సో ఇప్పుడు నెక్స్ట్ శనగ్గింజల లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. గ్రౌండ్ నట్స్ వీటికైతే నేను తెల్ల నువ్వులు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, వీటిలో కూడా అంతే ఎలాంటి డస్ట్ లేకుండా చేతిలో వేసుకొని నీట్గా చెరుక్కొని అయితే పెట్టుకోవాలి. సో వాటికి తగినట్టుగా మధ్యలో కొంచెం అయితే బెల్లము అలానే నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి ముందే శనగ్గింజలు మిక్సీ జార్లోకి వేసేసి రుబ్బుకున్నానండి. సో అప్పుడైతే మనకు ఉంటలు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో చూసారు కదా, శనగ్గింజలు, బెల్లము, నువ్వులు అయితే ప్రిపేర్ అవుతుందండి. కానీ ఇక్కడ మధ్యలో మీకు పొడి పొడిగా ఊడుతుంది అని అనుమానం వచ్చినప్పుడు కొంచెం బెల్లం తీసుకొని వాటర్ వేసుకొని జస్ట్ మనకు వాటర్ అనేది బాయిల్ అయితే చాలండి. సో చూసారు కదా, నేనైతే సపరేట్గా ఒక స్పూన్ అంత బెల్లం అయితే వేసాను. ఇలా వేయడం వల్ల మనకు వాటర్ పోసినా కూడా ఆల్రెడీ ఉన్న బెల్లం అయితే తగ్గిపోదండి, చప్పగా అయితే అనిపించదు. సో అందుకనేసి లడ్డు షేప్ కరెక్ట్గా వచ్చేదానికి నేనైతే కొంచెం బెల్లం నీళ్ళు అయితే వేసుకున్నానండి. మధ్యలో పొడిగా అనేసి సపరేట్గా పోతుంది. అట్లా పొడిగా లేకుండా ఉత్త లడ్డు షేప్లో రావడానికి ఇలా అయితే సపరేట్గా నేను లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, అంత సపరేట్గా మిక్స్ చేసుకొని పౌడర్ అంతా నీట్గా లడ్డు షేప్లో అయితే చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే నువ్వులు అలానే శనగింజలు పోసాం కాబట్టి ఆయిల్ అయితే అవుట్ సైడ్ వస్తుంది, కరెక్ట్ షేప్తో అయితే ఉంటుందండి. సో చూసారు కదా, ఫైనల్గా గ్రౌండ్ నట్స్ అలానే నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ అయిందండి. ఇవి రెండు మనమైతే ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో చేసుకొని పెట్టుకున్నామంటే 1 వీక్ అయినా ఉంటాయండి. పిల్లలు ఇష్టంగా తింటారు. అలానే బోన్ స్ట్రెంత్ కూడా ఎక్కువగా ఉంటుందండి. సో ఎక్కువగా మనకు శనగింజలు బెల్లం తినేవాళ్ళు టైం లేనప్పుడు ఇలా లడ్డూ షేప్లో చేసుకొని పెట్టుకున్నారనుకోండి, మనకైతే కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది బాగా వచ్చిందనుకోండి, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. సో చూసారు కదా, ఫైనల్గా లడ్డు కూడా ప్రిపేర్ అయిందండి. ఇవైతే మేము వరలక్ష్మి పండగకి అయితే చేసుకున్నాము. సో 10 డేస్ అయినా మనకు స్టోర్ అయితే ఉంటాయండి. సో చూసారు కదా, ఫైనల్గా లడ్డు అయితే ప్రిపేర్ అయింది. సో మీరు కూడా ఈ రెండు రకాల లడ్డూలు ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో టోటల్గా నేను 2 or 3 times అయితే మిక్సీ జార్లోకి వేసింటానండి వేరుశెనగ గుళ్ళు. వాటికి సరిపడా లడ్డూలు అయితే ఇలా అయినాయండి, ఒక 30 పైన అయినాయి. సో జస్ట్ మనం 1 అవర్ అలా కష్టపడినాం అనుకోండి, ఈజీగా అలానే హెల్తీగా ఉండే లడ్డూలు అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching this video.